నాకేదో సీటు చెప్పండి అన్న వాళ్ళకి సీట్లు వచ్చినాయి, మంత్రులు అయ్యారు.
అసలు ఎవరెవరో అయిపోయారు మంత్రులు, ఆ పేర్లు కూడా ఇప్పుడు ఏమీ తెలియదు మనకి.
ఎవరెవరో అయిపోయారు, ఊరు పేర్లు తెలియని వాళ్ళు అయిపోయారు, ఎవరికీ తెలియదు, ఆ పక్క ఊరు కూడా తెలియదు, అలాంటి వాళ్ళందరూ అయిపోయారు. నేను తెలియని వాళ్ళు లేడు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు నో ఎగ్జాగరేషన్, రెండు రాష్ట్రాల్లో కూడా నేను తెలియని వాళ్ళు లేడు.
ఒక విషయం నాకు ఇక్కడే చిన్న అనుమానం చిన్న అనుమానం ఈ ఓవర్ ఫాలోయింగ్ మీకున్నది, అది సోషల్ మీడియాలో కానివ్వండి బయట కానివ్వండి, అది ఎక్కడో కొంత పార్టీల మేనేజ్మెంట్లకి నాయకత్వాలకి కొంత మిమ్మల్ని కాస్త లో ప్రొఫైల్లో ఉంచాలి అని ఏమన్నా అనిపించిన ఒక కారణమా? And it's my personal belief.
కావచ్చు కావచ్చు కాకపోవచ్చు, కావచ్చు అనే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు. బట్ దానికి నేనేం చేయలేను.
వచ్చింది ఆటోమేటిక్గా వచ్చిన దానికి ఏం చేస్తారు, వద్దనుకోం కదా.
వచ్చింది. ఇప్పుడు ఇవాళ నేను ఏ పెళ్ళికి వెళ్ళినా పెళ్ళి నుంచి బయటికి రావాలంటే నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది.
నేను చూశాను కదా వేళ ఫోటోలు, కానీ మీ ఓపిక ఏంటంటే బాబు, ప్రతి వాళ్ళకి ఫోటో ఇస్తారు. వేళ వంద మంది అంతమంది తీసుకున్నారే చిన్న ఫంక్షన్కి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో.
అవును అవును. సో పబ్లిక్లో అంటే నేను అంతసేపు ఫోటోలు ఇస్తే ఎవడి మనసు నొచ్చుకుంటుందేమో అని చెప్పి నేను ఏ వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి నేను అంటే నా వ్యక్తిత్వం దెబ్బతింటుంది.
ఆ వేళ నేను చూసా, లోపల కిచెన్లో ఉన్నతను కిచెన్లో ఉన్నతను వచ్చి ఫోటో తీసుకున్నాడు.
నా నా టైప్ అది కాదు.
మీరు వెళ్ళే లోపు గేటు దగ్గరికి వచ్చి లోపల ఎక్కడ లోపల ఎక్కడో ఉన్నతను వచ్చి.
అవును అవును అవును, ఎంగేజ్మెంట్లో అవును. సో ఇది తెలంగాణలో మీరు చూసింది.
అవును, ఓ నేను ఇంకా అక్కడ వేరే వ్యవహారం ఇంకా.
మీరు ఆంధ్ర వస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ అది కారణమా కాదా అనేది నో కామెంట్. నేను అందుకే నేను అనేది అందుకే నేను అనేది ఏంటంటే, మీరు అడిగిన దానికి నాకు ఈజీగా అవ్వాల్సినవి ఈజీగా అవ్వాల్సిన టైంలో రెండు సంవత్సరాలు ప్రతిపక్షంగా నేను ఒక్కడే ఉన్నా, ఎవడు అడ్రస్ లేడు.
సమ్హౌ I believe I నా నా I believe
అండర్లైన్ చేసి చెప్తున్నా, ఎవరు లేడు. Two years, first two years తర్వాత ఓకే పెద్ద నాయకులు వచ్చారు, they played crucial role, I can't disagree. But hundred percent అవుతుంది అనుకున్నది కాలేదు.
పైగా మీరు ఉండడం ఏంటంటే స్వపక్షంలో ప్రతి విపక్షంగా ఉండడం అనేది ఆ రోల్ మామూలు విషయం కాదు.
కాదండి, నాలుగు సంవత్సరాల పదకొండున్నర మాసాలు వైఎస్ఆర్సీపీతో అంటకాగి ఏ రోజు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడిన వాళ్ళు ఇవాళ మంత్రులు పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు.
మంత్రులు మంత్రులు అవును, ఏది తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టారు చంద్రబాబుని, లోకేష్ని, అందరినీ.
ఆరు నెలలు తిట్టి అందరినీ ఆరు నెలలు దాటిన వెంటనే ఇది ఒక అరాచక ప్రభుత్వం అని చెప్పి చావు దెబ్బలు తిని మరి స్వర్గానికి వెళ్ళామా నరకానికి వెళ్ళామో తెలియదు, కానీ వెళ్ళే వాళ్ళము. వెనక్కి వచ్చి చచ్చి చెడి ఉంటే
ఇక్కడ చాలా పని ఉందని మళ్ళీ ఆ భగవంతుడు మిమ్మల్ని.
ఎందుకు పంపాడో వచ్చిన తర్వాత అంతా జరిగి వచ్చిన తర్వాత అనుకున్నది ఏది జరగల. నేను నలుగురికి ఎంపీ సీట్లు ఇప్పించవచ్చు అనుకున్నా, నా సీటు పోద్దని అనుకోలే. ఇంకో ఇద్దరు ముగ్గురికి మంత్రులు ఇప్పించవచ్చేమో అనుకున్నా. అంటే నేను పడిన కష్టానికి అసలు నాకే ఏమి ఇవ్వరని అనుకోలే. బట్ అనుకోనప్పుడు బాబు గారు ఒకరోజు సాయంత్రం ఇంటికి పిలిచి, ఇదిగో దీనికి ఎంపిక చేసాం, you have to accept.
కానీ ఒకటి ఓపెన్గా చెప్పండి, మీరంటే ఎక్కడో కొంచెం చిన్న భయం ఉంటుంది కదా నాయకత్వానికి. అది ఏ భయమో నాకు తెలియదు, కానీ అది బీజేపీ అయినా లేకపోతే బాబు గారైనా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అయినా ప్రేమతో పాటు ఎక్కడో చిన్న ఇది ఉంటుంది.
బాబు బాబు గారికి బాబు గారికి లోకేష్కి ప్రేమ అయితే ఉంది, ఏమో తెలియదు. ప్రేమ ఉందని నేను పసిగట్టా, ప్రేమ ఉందని నేను పసిగట్టా.
నేను అడుగుతా లోకేష్ గారి ఇంటర్వ్యూలో నేను అడుగుతాను తెలుసు.